ఒక్క విద్యార్థి, ఒక బీటెక్ కంప్యూటర్ సైన్స్ చేసి చదివిన విద్యార్థి కనుక ఈరోజు జైల్లో కాకుండా బయట ఉంటే అతను దేశానికి ఎంత ఉపయోగపడతాడు, వాళ్ళ కుటుంబానికి ఎంత ఉపయోగపడతాడు, మీరందరూ ఆలోచించండి తమ్ముళ్ళు. ఇటీవల మేము గుంటూరులోని ఒక ఎండిఎంఏ అనే ఒక డ్రగ్స్ సంబంధించి ఒక గ్యాంగ్ని పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత ఆ కుర్రోడితో నేను మాట్లాడాను. ఆ అబ్బాయిని కూర్చోబెట్టి అసలు ఎలాగ మొదలెట్టావని అడిగితే ఇంకా సుమారుగా ఐదారు సంవత్సరాల క్రితం ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి గోవా వెళ్ళాడంట. గోవాలో హోటల్ పేర్స్ కూడా చెప్తున్నాడు, వీధుల పేర్లు చెప్తున్నాడు, ఎక్కడ డ్రగ్స్ దొరుకుతాయో చెప్తున్నాడు. ఆ అబ్బాయి మొత్తం చివరిలో అంతా కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడు. సార్ నాకు ఉద్యోగం వచ్చింది సార్, ఆ అబ్బాయి కూడా బీటెక్, నాకు ఉద్యోగం వచ్చింది సార్, వచ్చే వారం జాయిన్ కావాలి. ముందు రోజు రాత్రి అమ్మ చెప్పింది సార్, ఆ నెంబర్లు బ్లాక్ చేయి అని చెప్పిందట. ఎవరైతే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అనకూడదు, ఎవరైతే తప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారో, రోగ్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తొద్దని చెప్పిందట తల్లి. చెప్పినా సరే నేను ఎత్తాను సార్ ఫోను, ఎలాగ వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పి పిలిస్తే ఇంక పార్టీకి వెళ్ళాను సార్. పద్దెనిమిది గ్రాములు ఎండిఎంఏ మెత్ అనే ఒక డ్రగ్తోని రెడ్ హ్యాండెడ్గా నలుగురు ఫ్రెండ్స్ పట్టుబడితే అమ్మ చెప్పినా వెళ్ళలేదు సార్ అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. దయచేసి అర్థం చేసుకోండి తమ్ముళ్ళు, మీరందరూ కూడా జరుగుతున్న పర్యవసానాలు. ఒక్క వ్యక్తి కనుక మనం లాస్ అవుతే ఇంకా భారతదేశానికి యువతే కీలకం. ప్రపంచంలో ఎక్కడ యువకులు లేరు. ప్రపంచంలోని చాలా దేశాల్లోని జనాభా తగ్గిపోతుంది. ఒక్క భారతదేశంలో మాత్రం యువకులు ఉన్నారు. మన యువకులు నిర్వీర్యం నిర్వీర్యం చేయడం కోసం ఈ డ్రగ్స్ మన మీద ఉపయోగిస్తున్నారని కూడా చాలా కథనాలు ఉన్నాయి. అందరూ ఆలోచించండి.